హాయ్ అండి, నేను Dharani chinthapalli. మనం రెగ్యులర్గా పూజకి యూజ్ చేసే ఇత్తడి సామాన్లని ఎలా అయినా క్లీన్ చేసుకోవచ్చు, కానీ వెండి సామాన్లని మాత్రం చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. ఎలా పడితే అలా క్లీన్ చేస్తే కనుక వాటి మీద మచ్చలు అలాగే మరకల్లాగా కూడా ఫామ్ అయిపోతాయి. అలాంటివి ఏమీ జరగకుండా సింపుల్ స్టెప్స్తో ఒకే ఒక ఐటెంతో ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా యూజ్ఫుల్ అలాగే హెల్ప్ఫుల్ కూడా అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఒక పెద్ద బౌల్ని తీసుకోవాలి. అంటే మనం పూజ సామాన్లన్నీ కూడా పట్టేంత వరకు చూసుకొని ఒక పెద్ద బౌల్ని తీసుకొని అందులోకి హాఫ్ వరకు వాటర్ని తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక 10 మినిట్స్ పాటు సోక్ చేసి పెట్టుకోవడం కోసం ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు వాషింగ్ మిషన్ లిక్విడ్ని యూజ్ చేస్తున్నాను. విమ్ లిక్విడ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. లెమన్ యాడ్ చేయనిది లిక్విడ్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంత ఎందుకు అనేసి నేనైతే ఇక్కడ వాషింగ్ మిషన్ లిక్విడ్ని అయితే యాడ్ చేస్తున్నాను. వాషింగ్ మిషన్ లిక్విడ్ని 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకొని ఈ వాటర్లో మిక్స్ చేశాను. మీరు సర్ఫ్నైనా సరే యాడ్ చేసుకోవచ్చు. సర్ఫ్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకుంటే అందులో ఉండే కెమికల్స్ వల్ల వెండి సామాన్లు పాడైపోతాయి. అందుకని నేను ఇక్కడ లిక్విడ్ని అయితే యూజ్ చేశాను. నేనైతే ముందు ఇక్కడ అష్టలక్ష్మి కలసాన్ని ఒకసారి ఇలా డిప్ చేశాను. అది సరిపోవట్లేదు అనేసి నేను వాటిని తీసేసి సైడ్కి పెట్టి చిన్న చిన్న ఐటమ్స్ అన్నింటిని కూడా ముందు ఇలా బౌల్లో యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కూడా సోక్ చేసి పెట్టుకున్నాను ఒక 10 మినిట్స్ పాటు. ఇలా సోక్ చేసుకోవడం వల్ల అందులో ఉండే మరకలు ఏవైనా హార్డ్గా ఉన్నా సరే స్ట్రైన్ పోతాయి. చక్కగా కూడా మనం క్లీన్ చేసుకునేటప్పుడు ఈజీ ప్రాసెస్ అయిపోద్ది మనకి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి. అందుకని నేను అన్నింటిని ఇందులో వేసేసుకుంటున్నాను. పూజకి యూజ్ చేసే అన్నిటిని, అలాగే పువ్వుల్ని కూడా వేసేస్తున్నాను. పువ్వులకి అంత మట్టి ఏం పట్టదు కాబట్టి, అలాగే ఎక్కువేమి మాసిపోవు. అందుకని నేను ఇలా జస్ట్ ఇలా సోక్ చేస్తాను. ఎక్కువగా అయితే వాటికి ఏమి బ్రష్ చేయను. ఇలా మొత్తం అన్నీ కూడా ఒక 10 మినిట్స్ పాటు సోక్ చేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఏ పూజ సామాన్లు అయినా సరే, ఏవి చిన్న చిన్న ఐటమ్స్ అయినా సరే ఏవైనా కూడా వేసేసుకోవచ్చు. క్లీన్గా క్లీన్ అయిపోతాయి. ఇంకా నేను మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదా, కోల్గేట్ పేస్ట్ని యూజ్ చేస్తున్నాను. కోల్గేట్ పేస్టే యూజ్ చేయాలి, వేరే పేస్ట్లు అయితే పనికిరావు. సాల్ట్ లేనిది అయితే ఇంకా బెస్ట్. సాల్ట్ ఉంటే దీని మీద మచ్చలు అలాంటివి ఫామ్ అయిపోతాయి. అలాగే మనం ఎక్కువ సార్లు అయితే మాత్రం చేయకూడదు. లేని టైమ్స్లో 1-2 సార్లు అయితే పర్వాలేదు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఇదే ఉంది కాబట్టి నేను దీన్నే యూజ్ చేస్తున్నాను. సాల్ట్ లేనిదైతే ఇంకా బెస్ట్. ఇలా కొంచెం కొంచెం అమౌంట్లోనే తీసుకుంటే ఈ పేస్ట్ సరిపోతుంది. కొంచెంలోనే ఇంకా కొంచెం కొంచెం బ్రష్కి తీసుకొని ఈ పేస్ట్ అంతా కూడా ఈ వెండి సామాన్లకి అన్నిటికీ బాగా పట్టేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రబ్ చేసుకోవాలి. ఎక్కువగా రబ్ చేయొద్దు. నేను ఇక్కడ లెంత్ ఎక్కువైపోద్ది అనేసి స్పీడ్ పెట్టాను, అందుకని మీకు స్పీడ్గా రబ్ చేసినట్టు కనిపిస్తుంది. జస్ట్ ఇలా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా జస్ట్ ఒకసారి మొత్తం అంతా రబ్ చేస్తే సరిపోతుంది. నీట్గా క్లీన్ అయిపోతుంది. పసుపు మరకలు అయినా సరే ఏవైనా సరే, మనం దీపం పెడతాం కదా అవైనా సరే, కానీ మనం త్వరగా 1 లేదా 2 రోజుల్లో క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతాయి. అవి డ్రై అయిపోయి గట్టిగా ఫామ్ అయిపోతే కనుక కష్టం.
మనం చేస్తూ ఉంటే పోతాయి. ఒకసారి నేను అలాగే 4-5 రోజులు పూజ దగ్గర ఉంచేసాను, క్లీన్ చేసే అంత టైం లేదు. చూడండి ఎంత నీట్గా డిఫరెన్స్ తెలుస్తుంది. నావి ఆల్రెడీ క్లీన్గా ఉన్నాయి కాబట్టి కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది. బాగా పాతవి అయిపోయిన వాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళు ట్రై చేస్తే కనుక చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా మొత్తం అంతా కూడా నీట్గా ఇలా మొత్తం అంతా కూడా ర్యాప్ చేసేసుకుంటున్నాను. నేను ఒకసారి పూజ దగ్గర పెట్టి 4-5 రోజులు అలాగే వదిలేశాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను అర్జెంటుగా ఊరు వెళ్ళాల్సి వస్తే వాటిని క్లీన్ చేసేంత టైం లేదు నా దగ్గర. అందుకని అలా వదిలేసేసరికి నేను మళ్ళీ తిరిగి వచ్చేసరికి అవంతా కూడా హార్డ్ స్టైన్స్ లాగా ఫామ్ అయిపోయాయి. ఒకటేసారి క్లీన్ చేస్తే పోతుంది, కానీ వెండి అంతా కరిగిపోద్ది లేదా అట్లంతటికి గీతలు అయిపోతాయి అనే భయంతో నేను వాటిని ఎక్కువగా టచ్ చేయలేదు. అప్పుడప్పుడు యూజ్ చేసినప్పుడల్లా కొంచెం కొంచెం క్లీన్ చేస్తూ ఉంటే మెల్లగా పోతుంది, ప్రాబ్లం ఏమీ లేదు. మనకి బయట దొరికే పౌడర్స్ అవి దొరుకుతాయి వెండి సామాన్లు క్లీన్ చేయడానికి. వాటిని యూజ్ చేయడం వల్ల మన నెయిల్స్ అన్నీ కూడా బ్లాక్గా అయిపోతాయి. ఇంకా అది కెమికల్ కాబట్టి మన నెయిల్స్లోకి వెళ్ళిపోయి చాలా నొప్పి రావడం అలా అవుతూ ఉంటాయి. అలాంటివి ఏమీ జరగకుండా నీట్గా క్లీన్గా క్లీన్ చేసేసుకోవచ్చు చక్కగా ఈ ఒక్క ఐటెం ఉంటే. అలాగే సింపుల్ స్టెప్స్తో ఎక్కువగా రబ్ చేయని అవసరం లేదు, కాకపోతే సోక్ చేయడం మాత్రం మస్ట్. ఇలా సోక్ చేసి క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతాయి. హారతి ఇచ్చేది కూడా చూడండి, మొత్తం అంతా కూడా బ్లాక్ ఎలా ఫామ్ అయిపోయిందో. జస్ట్ ఒకసారి మొత్తం అంతా కూడా ఈ పేస్ట్ని అప్లై చేసేసి ఒక హాఫ్ మినిట్ పాటు అలా ఉంచేసి తర్వాత రబ్ చేసేసిన సరే నీట్గా మొత్తం అంతా కూడా పోతుంది. చూడండి, ఒకసారి రుద్దుతూ ఉంటేనే మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది, ఎంత నీట్గా సింపుల్గా ఎంత ఈజీగా పోతుంది అనేసి. మరి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. హారతి ఇచ్చినప్పుడు కూడా అదంతా కూడా బ్లాక్ అయిపోద్ది కదా, అది కూడా చక్కగా రిమూవ్ అయిపోయింది. ఎలా అనిపించింది మీకు ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మీకు ఏ వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూడండి చాలా నీట్గా వచ్చేసాయి. ఈ వీడియోకి ఇంతేనండి, మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.